Hi friends, welcome to my channel. Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈరోజు మనం ఇప్పుడు ఎవరైనా చూస్తే క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే జగతికి పిండ ప్రదానం చేస్తూ వసుధారకి అడ్డంగా దొరికిపోయిన రిషి. అసలు రిషికి నిజంగానే గతం గుర్తుందా? జగతికి పిండ ప్రదానం చేస్తున్న సమయంలో అసలు వసుధార ఎందుకు వచ్చింది? రంగారూపంలో ఉన్నది రిషి సారే అని చెప్పేసి నిజాన్ని తెలుసుకుని రిషిని తిరిగి డిబిఎస్టీ కాలేజ్కి తీసుకుని వెళ్తుందా? అసలు ఏం జరగబోతుందో మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో ఇప్పుడు చూసి తెలుసుకుందాం. సీరియల్ కనుక చూసుకున్నట్లయితే డిబిఎస్టీ కాలేజీ బాధ్యతలు అన్నీ కూడా మినిస్టర్ అయితే మనోకి అప్పచెప్పడంతో ఆ విషయం తెలుసుకున్న శైలేంద్ర చాలా కోపంతో ఇంటికి వెళ్లి ఫణీంద్ర మీద అరుస్తాడు. ఎందుకు డాడ్, వారసత్వంగా తర్వాత రిషి తర్వాత నేనే కదా ఆ స్థానంలో కూర్చోవాల్సిందే, నాకు అప్పచెప్పాల్సిందే, ఆ మనో ఎవడు మధ్యలో వాడిచ్చాడు, వాడికి అప్పచెప్తున్నారేంటి అని చెప్పేసి శైలేంద్ర సీరియస్ అవ్వడంతో నీ వెదవతనం ఆ మినిస్టర్ గారికి కూడా తెలిసిపోయింది, నువ్వు ఎలాంటి వాడివో తెలిసిన తర్వాత కూడా అంత పెద్ద కాలేజీ బాధ్యతలను నీకు ఎలా అప్పచెప్తారు శైలేంద్ర, నోరు మూసుకొని అని చెప్పేసి ఫణీంద్ర శైలేంద్రని తిట్టడంతో దేవి అని అయితే ఏంటండి మీరు అసలు అలా మాట్లాడుతున్నారు, కన్న కొడుకునే మీరు అసలు తక్కువ చేసి మాట్లాడితే ఎలా ఉంటుంది, కొడుకు ఉండి కూడా వేరెవరినో తీసుకుని వచ్చి ఎండి పదవిలో కూర్చోబెట్టడం ఏంటి, వేరెవరినో ఎందుకు తీసుకుని వస్తున్నాం దేవి అని, మనం ఎలాగూ మహేంద్ర దత్తత తీసుకోవాలి అనుకుంటున్నాడు కదా, అలాంటప్పుడు మహేంద్ర కొడుకే మనం అవుతాడు కదా, రిషి తర్వాత ఆ స్థానం తనకే వస్తుంది కాబట్టి మినిస్టర్ గారు ఎలాగో ఆ పదవి ఆ బాధ్యతలన్నీ కూడా మనకు అప్పచెప్పాడు. ఎలాంటి వాళ్ళు ఆ పదవిలో కూర్చోబెడితే సరిపోతుందో బోర్డు మెంబర్స్ అందరికీ కూడా చాలా బాగా తెలుసు కాబట్టి మనం ఎంచుకున్నారు. కొడుకు ఎలాంటి వాడో అందరికీ తెలిసిందే, నీ కొడుకు వల్ల కాలేజీ ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వచ్చిందో నీకు తెలుసు కదా దేవయాని. నిజానికి మనం ఏమీ ఆ ఎండి పదవిలో పూర్తిగా కూర్చోవడం లేదు కదా, ఆ స్థానంలోకి వచ్చేయలేదు కదా, రిషి వచ్చే వరకు అలానే వస్తార వచ్చే వరకు ఆ బాధ్యతలన్నీ తను దగ్గరుండి మరీ చూసుకుంటున్నాడు. కొత్త ఎండి వచ్చే వరకు మనం ఆ బాధ్యతలు చూసుకుంటాడని చెప్పేసి ఫణీంద్ర అనేసరికి ఇక ఫణీంద్ర మాటలకి శైలేంద్రకైతే చాలా కోపం వచ్చేస్తుంది. ఈ లెటర్ ఆ మనోకాడికి అందితే గనక ఖచ్చితంగా ఆ పదవిలో మనోని కూర్చోబెడతారని చెప్పేసి అనుకున్నాను, అందుకే ఆ లెటర్ ఇప్పటి వరకు ఇవ్వలేదు, కానీ లెటర్ ఇవ్వకుండానే అంతా జరిగిపోతుంది. డాడీకి ఎందుకు కన్న కొడుకునయ్యుండి ఆ ఎండి పదవిలో కూర్చోబెట్టడానికి నమ్మకం లేదా మమ్మీ నా మీద డాడీకి అని చెప్పేసి అంటూ శైలేంద్ర సీరియస్ అవుతూ ఉంటే వెంటనే దేవి అని ఏంట్రా నువ్వు అసలు ఆ వస్తారని అనవసరంగా చంపమని రౌడీలను ఎందుకు పురమాయించావు, చూడు అసలు ఏం జరుగుతుందో, ఆ మనోగాడు గనక ఎండి పదవిలో తిష్ట వేసుకుని కూర్చుంటే వాడు అసలు ఆ పదవి నుంచి తప్పుకుంటాడా, అసలు ఇప్పటికే ఎన్ని కుట్రలు చేయాలో అన్ని కూడా చేశావు, నువ్వు చేసే ప్రతి పని కూడా నాతో చెప్పరా అంటే నువ్వు అసలు కనీసం నాకు చెప్పకుండానే అన్ని నీ అంతటా నువ్వే చేసేస్తూ ఉంటావు. ఇప్పుడు చూడు అసలు ఏమవుతుందో తెలియక ఎలా టెన్షన్ పడిపోతున్నావో, కనీసం నువ్వు అనుకున్న కోరిక నీకు నెరవేరకుండానే పోతుందని చెప్పేసి అంటూ దేవయాని మాట్లాడుతూ ఉంటే అదేంటి మమ్మీ నువ్వు కూడా అలానే మాట్లాడుతున్నావు, ప్రతిసారి నేను తప్పులు చేశానని చెప్పేసి నువ్వు నన్ను అంటున్నావే తప్ప నా వెనకాల ఉండి ఇవన్నీ నడిపించేది నువ్వే కదా. శైలేంద్ర నడిపించింది నేనే, కాకపోతే నువ్వు చేసే ప్రతి పని ఏదైనా సరే నాతో చెప్పి చేసావా, తెలియకుండానే అన్ని నీ అంతట నువ్వే ఏదైతే చేసేసుకుంటూ వెళ్ళిపోతున్నావు, ఇప్పుడు చూడు ఏమవుతుందని చెప్పేసి అంటూ దేవయాని అయితే శైలేంద్ర మీద చాలా సీరియస్ అవుతుంది. ఆ విధంగా దేవయాని శైలేంద్ర వాదనాడుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు కనుక చూసుకున్నట్లయితే మహేంద్ర అయితే అనుపమ దగ్గరకు వచ్చి చాలా బాధపడతాడు. వసుధార అసలు ఎక్కడికి వెళ్ళిపోయింది అనుపమ, తనకు ఫోన్ చేస్తుంటే ఫోన్ ఏమో స్విచ్ ఆఫ్ అని వస్తుంది. రిషి లేడు అని చెప్పేసి అన్ని రకాలుగా అవమానకరంగా మాట్లాడుతూ ఉంటే పాపం వస్తారా ఎంతగానో బాధపడింది. మహేంద్ర మాటలకి అనుపమ కూడా చాలా బాధపడుతుంది. రిషి చనిపోయాడు అని చెప్పేసి వసుధార నమ్మటం లేదు మహేంద్ర, ఎందుకంటే తన మీద తనకు అంత నమ్మకం ఉంది, తన ప్రేమ మీద చాలా బలంగా నమ్ముతుంది. అసలు ఇప్పుడు వస్తారా ఎక్కడుందో ఏం చేస్తుందో, ఒకవేళ వస్తారా గనక ఏమన్నా జరిగింది అంటే రిషి జగతి ఇద్దరు కూడా నన్ను అస్సలు క్షమించరు. వసుధారకి ఇన్ని రోజులు నేను తోడుగా ఉన్నాను, కానీ ఇలా వస్తారా నన్ను వదిలేసి వెళ్ళిపోతుందని అస్సలు అనుకోలేదు అనుపమ అనుకుంటూ మహేంద్ర అనుపమ ఇద్దరు ఇలా బాధపడుతూ ఉంటారు. ఇక మరో పక్క కనుక చూసుకున్నట్లయితే వసుధార అయితే రిషి గురించి ఎలాగైనా తెలుసుకోవాలి. ఇక వెంటనే రిషి మీద అనుమానం వచ్చిన వసుధార అయితే ఇక వెంటనే రిషి వాళ్ళ నానమ్మ దగ్గరికి వెళ్ళి, మీ మనవడు ముందు నుంచి అసలు ఇక్కడే ఉంటున్నాడా అమ్మా ఇలా మాట్లాడుతున్నావు, ఒకవేళ కనుక నేను మధ్యలో వచ్చాడని చెప్పేసి అంటే నేను రిషి సార్ అని చెప్పేసి అంటావా ఏంటి? కాదమ్మా తెలుసుకుందామని అడుగుతున్నాను, పోనీ ఏం చేస్తావే, మా బావని ఎగరేసుకుని వెళ్ళిపోతావా అని చెప్పేసి అంటూ సరోజ అయితే అక్కడికి వస్తుంది వస్తారా మీద అరుస్తూ. ఇక సరోజ అన్న మాటలకి రాధమ్మ అయితే, చూడమ్మా సరోజ, నువ్వు ఆ విధంగా అసలు మాట్లాడకూడదు, మాట్లాడకూడదమ్మమ్మ, అయినా అసలు మా బావ గురించి నీకెందుకే, రిషి సార్ కాదు నా బావ రంగా అని చెప్పేసి నేను నీకు ఎన్నోసార్లు చెప్తున్నా, నువ్వు వినవేంటి అని చెప్పేసి అంటూ సరోజ అయితే వస్తార మీద చాలాసేపు గొడవ పడుతూ ఉంటుంది. ఇంతలో రాధమ్మ అసలు మీ బావ ఎక్కడికి వెళ్ళాడే, రంగా ఎక్కడికి వెళ్ళాడని చెప్పేసి అడగడంతో, లేమో అమ్మమ్మ నాకు కూడా తెలియదు, ఉదయమే పొద్దున్నే వెళ్ళిపోయాడు, ఎక్కడికి వెళ్ళాడో కూడా తెలియదు అని చెప్పేసి సరోజ అనడంతో ఇక సరోజ మాటలకి వస్తారా అయితే అనుమానం అయితే వస్తుంది. సార్ ఎక్కడికి వెళ్ళారో నాకు బాగా తెలుసు అని చెప్పేసి తన మనసులో అనుకుని ఇంట్లో నుంచి బయలుదేరిన వస్తారైతే డైరెక్ట్ గా గుడి దగ్గరికి వెళ్తుంది. గుడి దగ్గరికి వెళ్ళిన వస్తారైతే పిండ ప్రదానాలు ఎక్కడ చేస్తున్నారని చెప్పేసి వస్తారా అడగడంతో ఆ పంతులు గారు అడ్రస్ అయితే చెప్పడం జరుగుతుంది. ఇక అక్కడికి వస్తారైతే వెళ్తుంది. అక్కడికి వెళ్ళేసరికి రిషి అయితే జగతికి పిండ ప్రదానం చేస్తూ ఉంటాడు. అంటే ఆ రోజు జగతిది చనిపోయిన రోజు, కానీ తన కన్న తల్లికి తానే కొడుకు కాబట్టి పిండ ప్రదానం చేస్తూ ఉంటాడు. అప్పుడే వస్తారకి అదంతా చూసి అర్థమైపోతుంది. సరే రంగాగా నటిస్తున్నారని నాకు క్లారిటీ వచ్చేసింది అని చెప్పేసి వస్తారైతే రిషి గురించి అసలు నిజాన్ని తెలుసుకుంటుంది. వెంటనే వస్తారా అయితే ఎదురుగా వెళ్ళి రంగా ముందు నిలబడుతుంది. రంగా రూపంలో ఉన్న రిషి వస్తారని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. నువ్వేంటి ఇక్కడ అని చెప్పేసి అడగడంతో ఇంకెన్ని రోజులు సార్ ఇలా నాటకం ఆడతారు, రోజుతో మీరే నా రిషి సార్ అని తేలిపోయింది, ఎందుకంటే దానికి సాక్ష్యం మా జగతి మేడమే అని అంటూ వస్తారా అయితే జరిగినవన్నీ కూడా చెప్తూ మాట్లాడుతూ ఉంటుంది. రోజు అసలు జగతి మేడం చనిపోయిన రోజు మీరు కన్ఫర్మ్ గా గుడికి వచ్చి పిండ ప్రదానం చేస్తారు అని నేను గ్రహించే ఉదయమే లేచి మీరు రావడంతో ఈ విషయం తెలుసుకుని నేను కూడా డైరెక్ట్ గా ఇక్కడికి రావాల్సి వచ్చింది. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను అనుకున్నదే నిజమయ్యింది. చూస్తే ఇక్కడికి వచ్చి మేడంకి పిండ ప్రదానం చేస్తున్నారు.
మీ బాధ్యతను కన్న తల్లికి నెరవేరుస్తున్నారు. ఒకవేళ కనుక మీరు నిజంగానే రంగా అయి ఉంటే అసలు జగతి మేడం మీకెలా తెలుసు చెప్పండి అని చెప్పేసి అడుగుతుంది వస్తారా అయితే రిషిని. ఇక వెంటనే రిషి ఏం మాట్లాడలేక సరే అని చెప్పేసి అంటూ, చూడు వస్తారా, నేను రంగాని కాదు మీ రిషి సార్ని అని. వస్తారా ఒకటి చెప్తున్నాను విను, నేను రంగాగా మారడానికి ఒక బలమైన కారణం ఉంది. ఇప్పుడు రంగా రూపంలో ఉండి ఇప్పుడు రిషిగా మారిపోయి తిరిగి నీతో పాటు రాలేను కానీ అంటూ రిషి అయితే గుండె పగిలిన నిజాన్ని వస్తారా ముందైతే బయటపెట్టడం జరుగుతుంది. చూసారా ఫ్రెండ్స్, రాబోయే మన గుప్పెడంత మనసు సీరియల్ కథలు అయితే ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. జగతికి పిండ ప్రదానం చేస్తూ వస్తారాకైతే అడ్డంగా దొరికిపోబోతున్నాడు రిషి. రాబోయే మన గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లు ఎలానే జరగాలని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, కామెంట్లో ఈ సీరియల్పై మీ అభిప్రాయం తెలియజేయండి. ఛానల్ గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లు ఏం జరగబోతుందో మీరు డైలీ తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.